జై హింద్ మిత్రులారా, ఈరోజు భారతదేశంలో మరొక్క స్వా మరొక్కసారి స్వాతంత్ర పోరాటం కోసము ప్రజలు కంకణం కట్టుకొని బయలుదేరి ఓటు వేసేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో తెల్లవాళ్లతో పోరాడాము, ఇప్పుడు భారతీయుల ముసుగులో ఉన్నటువంటి మన దేశ పౌరుల ముసుగులో ఉన్నటువంటి దేశ ద్రోహులతో పోరాడాల్సిందే అవకాశం వచ్చింది, అవసరం వచ్చింది ఓటు ద్వారా. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి, వినియోగించుకోండి. ఎవరికి ఓటు వేయాలా అనేది ఆలోచించి ఓటు వేయండి. ప్రస్తుతము భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ గెలిస్తే తప్ప ఇవన్నీ కాపాడబడడం కష్టమవుతాయి. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటే తప్ప భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతదేశ పౌరులు సురక్షితంగా ఉండడం అనేది జరుగుతుంది. కాకపోతే అందరూ అభద్రతా భావంలోకి వెళ్లాల్సి వస్తుంది. నేను ఒకే ఒక మాట ఈ సందర్భంగా నా యొక్క నా తోటి హిందూ సోదరులకు నేను కోరుకుంటున్నాను. భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే ఉందో, ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి గత పదేళ్లుగా దేశాన్ని పరిపాలించిన నరేంద్ర మోడీ గారు విషము చిమ్మేటటువంటి మాటలు వేలాది మంది, లక్షలాది మందిలో ఉండేటటువంటి పబ్లిక్ మీటింగ్లలో, సమావేశాలలో చెప్తున్నారు. ఎంతో బాధాకరమైన విషయం. ఎక్కువ మంది పిల్లలను పుట్టించే వాళ్ళు వాళ్లకు మీ ఆస్తులు పంచేస్తారు, లేదా మీ తాలిబొట్లు కూడా తీసుకొని పోతారు. విశ్లేషకులు చెప్పారు, వాజ్పేయి గారి ఇంట్లో ఏడు మంది పిల్లలు, వాజ్పేయి గారి తల్లిదండ్రులకు. మోడీ గారు స్వయాన వాళ్ళ ఇంట్లో కూడా ఏడు మంది పిల్లలు, యోగి గారి ఇంట్లో యోగి గారితో కలిసి ఏడు మంది పిల్లలు. బీజేపీలో ఈరోజు ఎంతమంది అయితే ఉన్నారో నాయకులు, ప్రతి ఒక్కరి ఇంట్లో నలుగురు, ఐదు మంది, ఆరు మంది, ఏడు మంది పిల్లలు. పిల్లలు ఎక్కువగా కనే వాళ్ళకు ఆస్తులు పంచుతామని ఒక ఒక సామాజిక వర్గాన్ని, ఒక కులాన్ని, ఒక మతాన్ని టార్గెట్ చేసి మాట్లాడడము, ఓట్లను పోలరైజ్ చేయడం అనేది చాలా సిగ్గుచేటు, బాధాకరమైన విషయం. ఎన్నికలకు పోయే ముందు మీరు చేసేటటువంటి అభివృద్ధి గురించి చెప్పండి. హిందువుల మీద మీకు అంత ప్రేమ ఉంటే మా సోదరులు మాకు కూడా ప్రేమ ఉంది. అంతే ప్రేమ మీకు హిందువుల మీద ఉంటే నూట నలభై కోట్ల మంది భారతీయులలో నూట పది కోట్ల మంది హిందువులు ఉన్నారు, వంద కోట్లకు పైగా హిందూ సోదరులు ఉన్నారు. మీరు ప్రతిసారి ఏమంటారు? హిందువులు హిందూ ఖత్రే మే హై, హిందూ ఖత్రే మే హై, హిందువులు ప్రమాదంలో ఉన్నారు, హిందువులు ప్రమాదంలో ఉన్నారు.
అరవై రెండేళ్లు భారతదేశంలో బీజేపీయేతర పార్టీలు అధికారంలో ఉండాయి. ఆ రోజు హిందువులు ప్రమాదంలో లేరు. ఒక్క శాతం సిక్కులు ఉన్నారు, హిందూ సిక్కులు ప్రమాదంలో లేరు. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ జైనులు ఉన్నారు, జైనులు ప్రమాదంలో లేరు. టూ పాయింట్ త్రీ పర్సెంట్ క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవులు ప్రమాదంలో లేరు. ఎనభై శాతం మంది ఎట్లా హిందువులు ప్రమాదంలో ఉంటారు? ప్రైమ్ మినిస్టర్ హిందువే, హోమ్ మినిస్టర్ హిందువే, డిఫెన్స్ మినిస్టర్ హిందువే, పైన హోమ్ మినిస్టర్ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ప్రెసిడెంట్ నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి కింద లిఫ్ట్ బాయ్ వరకు కూడా హిందువులే. ఐఏఎస్లు అత్యధిక శాతం హిందువులే, ఐపీఎస్లు అత్యధిక శాతం హిందువులే, బ్యూరోక్రాట్స్ అత్యధిక శాతం హిందువులే, సుప్రీంకోర్టు జడ్జిలు, చీఫ్ జస్టిస్లు హిందువులే. మరి హిందుత్వం ఎందుకు ప్రమాదంలో ఉంది? హిందువులు ఎందుకు ప్రమాదంలో ఉన్నారు? మీకు అంతే ప్రేమ హిందువుల మీద ఉంటే మేము భారతదేశంలో నివసించే ముప్పై కోట్ల మంది సిక్కులు, ముస్లింలు, క్రైస్తవులు అంతా కలిసి నూట ఇరవై రూపాయలతో పెట్రోల్ కొంటాం. మీరు హిందూ సోదరులకు అరవై రూపాయలకి ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. హిందువుల మీద ఇంతే మీకు ప్రేమ ఉంటే మేము పన్నెండు వందలతో సిలిండర్ కొనడానికి రెడీగా ఉండాం. మీరు మా హిందూ సోదరులకు నాలుగు వందల రూపాయలకి సిలిండర్ ఇవ్వండి. మేము ఈరోజు గ్యాస్ పన్నెండు వందలతో కొనడానికి సిద్ధంగా ఉన్నాం, పెట్రోల్ డీజిల్ మార్కెట్ రేటుకు కొనడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా హిందూ సోదరులకు మీరు తక్కువ ధరకు ఇవ్వండి. కేవలం హిందువులకు రెచ్చగొట్టి ఓట్లను పోలరైజ్ చేసి హిందూ ముస్లింల మధ్య వ్యత్యాసాన్ని సృష్టించి మీ ఈరోజు ఈరోజు భారతదేశ ఔన్నత్యాన్ని, సోదర భావాన్ని, వసుదైక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేలుకోవాల్సిన అవసరం హిందూ సోదరులకు ఉంది. వేలాది కోట్ల రూపాయలు మీరు నిర్మాణాలపైన వెచ్చించారు, గుళ్ళు కట్టారు, గోపురాలు కట్టారు, విగ్రహాలు కట్టారు. అదే వేలాది కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు మీరు పే నిరుపేద నిరుద్యోగ సమస్యతో సతమతమవుతున్నటువంటి హిందూ యువతకు ఉపాధి కల్పించండి, హిందూ రైతులకు ఉపాధి కల్పి. భారతదేశంలో ఉన్న రైతులలో తొంభై శాతంకి పైగా హిందూ సోదరులే ఉన్నారు. హిందూ సోదరుల మీద మీకు ప్రేమ ఉంటే రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వండి. ముస్లింల ద్వారా భారతదేశానికి వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ప్రతిరోజు ఆదాయ రీత్యా వస్తూ ఉంది. ఒక చిన్న లెక్క చెప్పి నా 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 మాట నేను విరమించుకుంటాను. ప్రతి సంవత్సరము బక్రీద్లో ఖుర్బానీ అనేటటువంటి పవిత్రమైన కార్యక్రమం ముస్లింలు చేస్తారు. ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఏటా ఏడు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఆదాయము పొట్టేళ్ళు, ఒంటెలు కొనడం ద్వారా ముస్లింలు వెచ్చిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. ఎనభై తొమ్ ఎనభై శాతం మంది హిందువులు హిందూ సోదరులే పొట్టేళ్ళ పెంపకం చేస్తారు. తొంభై శాతం మంది హిందువులే రైతులుగా ఉన్నారు. ప్రతిరోజు ఐదు లక్షల ఐదు లక్షల టన్నుల గొర్రె మాంసము, ఐదు టన్నుల గొర్రె మాంసము, పొట్టేలు మాంసము విక్రయం జరుగుతుంది, ముస్లింలు తింటూ ఉంటారు. దానివల్ల కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం భారతదేశానికి కలుగుతుంది. అది కూడా పెంచే వాళ్ళు హిందూ సోదరులే. కాబట్టి అన్యోన్యంగా ఉన్న భారతదేశం ఇది, హిందూ ముస్లింల సోదర భావంతో ఉన్న భారతదేశం. ప్రతి ఒక్కరూ తమ స్వేచ్ఛ, తన మతాన్ని స్వేచ్ఛ ప్రేమించవచ్చు, తన మతాన్ని గౌరవించవచ్చు. నేను గతంలో కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, నా తల్లి పతివ్రత, నా తల్లి సాధ్వి, నా తల్లి ఉత్తమరాలు నేను చెప్తే పది మంది దాన్ని హర్షిస్తారు, తల్లి మీద ఎంత ప్రేమ ఉంది. కానీ కానీ అదే మాట నేను నా తల్లి నీ తల్లి కంటే గొప్పది అని చెప్పితే అప్పుడే గొడవలు వస్తాయి. అదేవిధంగా నా మతం గొప్పది తప్పు లేదు, కానీ నీ మతం కంటే నా మతం గొప్పది, నీ జాతి కంటే నా జాతి గొప్పది అని చెప్పడం మాత్రం పెద్ద తప్పు. అంత పెద్ద లాజిక్ మర్చిన ప్రధానమంత్రి గారు ఏ మొగంతో మళ్ళీ మీరు ఓట్లు అడుగుతున్నారు? మూడు రాష్ట్రాల్లో మీకు చెప్పులతో స్వాగతం చేశారు, రానీలేదు మూడు రాష్ట్రాల్లో. కర్ణాటకలో మీకు అదే పరిస్థితి, తమిళనాడులో మీకు అదే పరిస్థితి, రాబోయే రోజుల్లో సౌత్ ఇండియాలో కూడా మీకు అదే పరిస్థితి. దేశాన్ని చిన్నాభిన్నం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు, దేశాన్ని రెండు ముక్కలు చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు, హిందూ ముస్లింల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి భారతదేశ పౌరులు, భారతదేశ ప్రజలు, ముఖ్యంగా హిందూ సోదరులు సౌమ్యంగా ఆలోచించండి, ప్రశాంతంగా ఆలోచించండి. దేశం మరొక్కసారి అభివృద్ధి పథంలో నడవల్లా. మరి భారతదేశము ప్రపంచ దేశాల లైన్లో, ప్రపంచ దేశాల లైన్లో మొదటి వరుసలో నిలబడాలంటే ఖచ్చితంగా మీరు ఈ మతతత్వ విధానాన్ని, ఈ యొక్క మతతత్వ ఈ యొక్క ఆలోచనలను వదిలిపెట్టి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి. భారతదేశంలో మరొక్కసారి హస్తం గుర్తును గెలిపించి భారతదేశ ప్రధానిగా రాహుల్ గాంధీని గెలిపించుకోవాలి. మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీను మరొక్కసారి ఇక్కడ తీసుకు అభివృద్ధి పథంలో తీసుకురావాలి. రెండు పార్టీలు తమ ఉనికి కాపాడుకోవడం కోసము ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీలు కానీ తమ ఉనికిని తమ స్వార్థం కోసం, తమ మీద ఉన్న కేసులు మాఫీ కోసము, తమ మీద ఉన్న తప్పులు అవినీతిని అవినీతి నుంచి కాపాడుకోవడం కోసము రెండు పార్టీల అధ్యక్షులు బీజేపీ దగ్గర మోకరిల్లాయి. అటు జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు బీజేపీ దగ్గర మోకరిల్లాయి, ఇద్దరు పోయి మోడీ గారి దగ్గర మోకరిల్లాయి. ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి మెడలు వంచుతానని చెప్పి ఇరవై ఐదు ఎంపీల మెడలు మోడీ మోడీ కాళ్ళ దగ్గర వంచారు. నాకు ఒక మోడీ భారతదేశంలోని అత్యంత ప్రమాదకరమైన తీవ్రవాది, మోడీకి భారతదేశంలో ఉండే అర్హత లేదు, మోడీని తరిమి తరిమి కొట్టండి, తన పెళ్ళాన్నే చూసుకోలేని వాడు, తన ఇంటినే కాపాడుకోలేని వాడు దేశాన్ని ఏం కాపాడుకుంటాడన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోయి నరేంద్ర మోడీని రామునితో పోలుస్తూ ఉన్నాడు, దేవునితో పోలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక్క కాంగ్రెస్ పార్టీనే ప్రతి ఒక్క పక్షంలో నిలబడుతుంది. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ప్రతి ఒక్కరిని సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, ప్రపంచ దేశాలు రాహుల్ గాంధీ గారి వైపు చూస్తున్నారు. కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర నడిచి ఒక సామాన్య కార్యకర్తగా తను ప్రజల సమస్యలు పరిష్కారం కోసము పడే తపన తాపత్రం చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అటువంటి పార్టీలో ఉన్నందుకు ప్రతి ఒక్కరు గర్విస్తున్నాము. మన సీనియర్ నాయకులు గత మూడు ఎన్నికల్లో తమ తమ సొంత కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాంగ్రెస్ పార్టీ కోసం, పటిష్టగత కోసం పనిచేసినటువంటి లయన్ ఖాసిం ఖాన్ గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకుల నాయకత్వంలో మా ఎంపీ అభ్యర్థి గారైనటువంటి షా సమద్ షాహీన్ గారిని అఖండ మెజార్టీతో హిందూపురం పార్లమెంట్ నుంచి గెలిపించాలని చెప్పి, మరి కాంగ్రెస్ పార్టీ గుర్తుపై ఎవరు నిలబడితే వారు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వారొక్కరికి కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఓటేసి దేశ లౌకికత్వాన్ని కాపాడాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, రాజ్యాంగం కాపాడే అవసరం ఉందని చెప్పి మరొక్కసారి భారతదేశాన్ని వందేళ్లు వెనక్కి నెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది, వందేళ్లు ముందుకు తీసుకోపోయే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మేమంతా ఖాసిం ఖాన్ అన్న గారి నాయకత్వంలో సమద్ షాహీన్ గారికి విజయం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరితో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.